పోలీస్ అనగా ప్రజలను కాపాడడానికున్న ప్రభుత్వ ఉద్యోగి చాలాసార్లు మనకెందుకులే అన్నట్లుండే ఉద్యోగస్తులనే చూస్తుంటాం. కానీ కొన్ని సందర్భాలలో కొంతమంది ఉద్యోగస్తులు చేసే అద్భుతాల వల్ల మొత్తం డిపార్ట్మెంట్ పైనే గౌరవం పెరుగుతుంది. అలాంటి సంఘటనే కరీంనగర్ జిల్లా వీణవంక మండలం బేతిగల్ గ్రామంలో జరిగింది. జయపాల్ అనే పోలీస్ ఆత్మహత్య యత్నం చేసిన ఓ వ్యక్తిని భుజాన నేసుకుని రెండు కిలోమీటర్ల పొలం గట్లపై పరిగెత్తి ప్రాణాలు కాపాడాడు.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఈ మధ్య కాలంలో క్షణికావేశానికి లోనై ఎదుటివారి మీద దాడి చేయడం లేదా తమను తాము గాయపరుచుకోవడం ఎక్కువైపోయింది. ఆవేశం ఎక్కువైతే హత్య, వీలు కాకుంటే ఆత్మహత్య, ఇలాంటి ధోరణి పెరిగిపోతున్నది. ఇలాంటి సంఘటనే కరీంనగర్ జిల్లా వీణవంక మండలం బేతిగల్ గ్రామంలో జరిగింది. కుర్రా సురేష్ అనే వ్యక్తి ఇంట్లో గొడవపడి పొలం వద్దకు వెళ్లి పురుగుల మందు తాగాడు. పురుగుల మందు ప్రభావంతో కింద పడి గిలగిలా కొట్టుకోసాగాడు. పొలం వద్ద వారి కుటుంబ సభ్యులు ఎవరూ లేకపోవడంతో చాలాసేపు ఎవరూ గమనించలేదు. చాలాసేపటి తర్వాత పక్క పొలాల వద్ద ఉన్న రైతులు గమనించి వందకి సమాచారం ఇచ్చారు. కానీ అప్పటికే సురేష్ అపస్మారక స్థితిలో వెళ్లిపోయాడు. బ్లూ కోర్టు సిబ్బంది జయపాల్ అపస్మారక స్థితిలో ఉన్న సురేష్ ను తన భుజాలపై వేసుకుని పొలాల గట్ల వెంబడి రెండు కిలోమీటర్లు పరిగెత్తి ఊర్లోకి చేర్చాడు. గ్రామస్తుల సహాయంతో జమ్మికుంట ఆసుపత్రికి తరలించగా సురేష్ కు చికిత్స అందించి ప్రాణాలు కాపాడారు. పురుగుల మందు తాగిన రైతును రెండు కిలోమీటర్ల భుజాన మోసుకెళ్లి ప్రాణాలు కాపాడిన పోలీసులను పలువురు గ్రామస్తులు, ఉన్నతాధికారులు అభినందిస్తున్నారు.